నేచర్‌లో చూస్తే చాలా జీవులు ఒక యూనిక్‌గా ఉంటాయి. కలిసి ఉంటాయి. ఒక్క దగ్గర ఉంటాయి. ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ప్రమాదకరమైన పరిస్థితులు వచ్చినా అన్నీ కలిసి ఎదుర్కొనే ఆలోచనలోనే ఉంటాయి. కానీ మనిషి సంఘజీవిని అని చెప్పేసి పేరు పెట్టుకుంటాడు. పెట్టుకొని ఆహ్, ఒక సమాజం అనేది ఏర్పాటు చేసుకొని ఉంటున్నటువంటి మనిషి ఎప్పుడు చూసినా ఎదుటి వ్యక్తిని ఈర్ష్యతో, జలసితో, ద్వేషంతో చూస్తూ పైకి మాత్రం అలంకారమైన మాటలతోని, గౌరవం, మర్యాదలతోని ఉంటూ మనసులో మాత్రం ఆహ్, ఎదుటి వ్యక్తి మీద ఈర్ష్య, జలసి, ద్వేషాలతో ఎప్పుడూ ఎదుటి వ్యక్తిని తోసేసే ప్రయత్నమే చేస్తుంటాడు. అలాంటి మనిషి సంఘజీవి సంఘజీవి ఎలా అవుతాడు?
So man is a social animal అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
సోషల్ అంటే సమాజం, సంఘం.
హ్మ్.
సంఘం అంటే ఆ సమాజంలో ఉన్నటువంటి ఇతర వ్యక్తుల పట్ల ఒక విశ్వాసం, నమ్మకం, రైట్?
హ్మ్. హ్మ్.
నమ్మకంతో ఉండాలి. కానీ నిజం చూసినట్లయితే మనం లాక్ చేసుకుని వెళ్ళిపోతాం. పక్కింటి వాళ్ళని నమ్మం, భార్యని భర్త నమ్మదు, So భర్తని భార్య నమ్మదు, భార్యని భర్త నమ్మడు, పిల్లల్ని నమ్మరు, ఎవరిని నమ్మట్లేదు ఇక్కడ.
హ్మ్. Hundred percent. హ్మ్.
So animals are social animals అంట. యానిమల్స్ ఒక సంఘంగా ఉంటుంది.
హ్మ్.
ఆ ఏనుగులన్నీ ఒక గుంపుగా ఉంటాయి, జింకలన్నీ ఒక గుంపుగా ఉంటాయి, అలాగే సింహాలన్నీ గుంపుగా ఉంటాయి, ఆ బర్రెగొడ్లన్నీ కూడా గుంపుగా ఉంటాయి, కోతులన్నీ గుంపుగా ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అవి ఒక సంఘంగా ఉంటుంది.
హ్మ్.
అండ్ అవి తన జాతి వారిని చంపుకోవు,
ఆ!
తన జాతి చిన్నపిల్లల మీద సెక్షువల్ అటెంప్ట్ చేయదు, రేప్ అటెంప్ట్ చేయదు, ఎంతో ఇంప్రెస్ చేసి కానీ సెక్స్ జరగదు.
చేయవు.
కేవలం ఆహారం కోసం తప్ప వేరే జీవరాశిని కూడా చంపదు.
చంపదు.
పులి ఆ పులి జింకను కేవలం తనకు ఆకలి వేసినప్పుడు చంపుతుంది.
హ్మ్.
ఆకలి తీరిపోయిన తర్వాత పక్కన జింక వెళ్తున్నా పట్టించుకోదు. కానీ మనిషి ఏం చేస్తున్నాడు, తన జాతి వాళ్ళనే చంపేసుకుంటూ ఉంటాడు. తన ఆకలి తీరిన తర్వాత కూడా ఇంకా కావాలి కావాలని తను ఆహారం సంపాదిస్తూ దాచుకుంటూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
తన కోసం దాచుకుంటాడు, పిల్లల కోసం దాచుకుంటాడు. అవన్నీ మళ్ళీ పురుగు పట్టి చచ్చిపోతాం, పురుగు పట్టి పాడైపోవటం, ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి.
హ్మ్.
సో కాబట్టి man is a mad animal అంటాను నేను.
హ్మ్.
Animals are social animal, man is mad animal.
హ్మ్.
ఒక జంతువుకు పిచ్చి పడితే ఏ విధంగా అయితే ప్రవర్తిస్తుందో మనిషి అలా ప్రవర్తిస్తూ ఉంటాడు. తనకి ఏం తినాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. కార్బోహైడ్రేట్స్, షుగర్స్ ఇవన్నీ ఖరీదు ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుని తినేస్తూ ఉంటారు, ఒబేస్ అయిపోతుంటారు. దానికి ఏమో తెలియక వెళ్ళి మళ్ళీ ఇన్సులిన్ మింగుతూ ఉంటారు, ఇన్సులిన్ ఇంజెక్షన్ చేయించుకుంటూ ఉంటారు. జంతువు ఇవన్నీ చేయట్లే, మనిషి మాత్రమే చేస్తున్నాడు. కాబట్టి ఒక కాంటెక్స్ట్లో, నేచర్ కాంటెక్స్ట్లో చూసినట్లయితే ఒక పిచ్చి పట్టినటువంటి జీవరాశి, ఒక జాతి ప్రస్తుతం భూమిని డామినేట్ చేస్తూ ఉంది. ఆ జాతి ఎవరు అంటే మనుషులు. ఈ మనుషులు, అందుకని చెప్తాను తెలుగులో చెప్పేటప్పుడు నేను చెప్తాను, మనిషి సంఘజీవి కాదు దొంగజీవి అంటాను. సో పైకి అన్ని కథలు కథలు అన్నీ చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ వేరే వాళ్ళని మోసం చేయాలి, అది చట్ట ప్రకారమో చట్ట వ్యతిరేకంగా అయినా సరే. We all are soft criminals అని చెప్తూ ఉంటారు. Soft criminals. అలా ఎలా సార్ అంటే చట్టం ఏం చేస్తుందంటే కొన్నిటిని మాత్రమే క్రైమ్ కింద డిఫైన్ చేయగలుగుతుంది, ప్రతి ప్రతిదాన్ని డిఫైన్ చేయలేదు.
అన్నీ తెలియవు.
ఉదాహరణకు మీ పాకెట్లో డబ్బులు నేను గుంజుకుంటే క్రైమ్.
క్రైమ్.
ఒక అమ్మాయి, నేను ప్రాణంగా ప్రేమించే అమ్మాయి, నేను ఒక అడవిలో లేదంటే ఒక దీవిలో ఇరుక్కుపోయి అక్కడ ఆహారం కొంతే ఉంది, ఇద్దరం ఆహారాన్ని పంచుకుని తింటూ సంఘజీవుల్లాగానే కొంత కొంతకాలం బ్రతికాం. ఆ తర్వాత ఆహారం అయిపోయింది, ఇద్దరం చనిపోయే అవకాశం ఉంది ఆకలితోని, ఇంకా ఎంత వెయిట్ చేసినా ఆహారం దొరికే అవకాశం లేదు. అప్పుడు ఎవరో ఒకరిని ఇంకొకరు తినేస్తే తప్ప సర్వైవ్ కాలేని స్థితిలో నేను ఆమె చంపుకు తినేస్తాను. మరి ఇప్పటిదాకున్న ప్రేమ సంఘం ఏమైంది? పరిస్థితులు మారితే మారిపోతుంది, లేదా ఆమెనా నన్ను చంపుకు తినేయచ్చు. ఇన్ జనరల్ ఒక్కొక్కసారి ఇద్దరు చనిపోవచ్చు, that is different. In general అవకాశాలు ఉన్నాయి. అలా చంపుకు తింటాన్ని ఏమంటాము అంటే నేరం అంటాం. చట్ట ప్రకారం, సమాజం ప్రకారం, కమ్యూనిజం ప్రకారం నేరం, డెమోక్రసీ ప్రకారం నేరం. కానీ నేను తెలివైన వాడిని, సైకాలజీ చదువుకున్నాను అండ్ ఎక్స్పీరియన్స్ ఉంది, చక్కగా మాట్లాడగలటం వచ్చు. దీంతో నా అమ్మాయిని చాలా మ్యానిపులేట్ చేశాను. నువ్వు గనక చనిపోయి నీ శరీరాన్ని నేను భుజిస్తే నువ్వు నాలో బ్రతుకుతావు, వచ్చే జన్మలోనో లేకపోతే స్వర్గంలోనో నువ్వు నన్ను భుజించవచ్చు అప్పుడు అని ఏదో కాకమ్మ కబుర్లు చెప్తే ఆమె నిజమని నమ్ముకుని తన శరీరాన్ని, తను చనిపోయి శరీరాన్ని ఆహారంగా ఇచ్చింది. ఇప్పుడు దీన్ని ఏమంటాం? దీని చట్టం ఏం చేస్తుంది? తనకు తనగా ఇచ్చింది, నేనేం చేస్తానంటాను.
మ్యానిపులేషన్.
హ్మ్.
దీన్ని చట్టం ఏం చేయలేదు, నేను హత్య చేయలే, ఆమెను ముట్టుకోలేదు.
నే నేరం అనలేము.
ఏమన్నారు?
నేరం అనలేము అది.
నేరం అనలేం మనం, చట్ట ప్రకారం నేరం కాదు, తనకు ఇచ్చింది కదా అంటారు.
ఆ! హ్మ్.
సో దీన్ని చట్టం ఏం చేయలేదు, దీన్నే సాఫ్ట్ క్రైమ్ అంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఈ మత ఈ ప్రార్థనాలయాలన్నీ ఏ మతమైనా సరే వాళ్ళకు వాళ్ళుగా వచ్చి భక్తులు ఆ డబ్బు ఆ హుండీలోనో లేకపోతే ఆ ప్లేట్లోనో వేసేస్తే ఆ డబ్బును తీసుకుని వాళ్ళు ఆ పాస్టర్లో లేకపోతే ఆ గుడికి సంబంధించిన వాళ్ళు, మసీదుకి సంబంధించి ఏదైతే ఏ ఏ మతమైతే అది వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పిల్లలు అమెరికా వెళ్తూ ఉంటారు, వాళ్ళ పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు నేను అతను రమ్మన్నానా? అతను ఖచ్చితంగా వేయమని చెప్పలేదు కదా, నేను చెప్పలే, కానీ ఆశ పెట్టావు, మ్యానిపులేట్ చేసావు, ఎక్స్ప్లాయిట్ చేసావు. పోనీ
హ్మ్.
అతని మనసును మ్యానిపులేట్ చేసి అతను కష్టపడి తినాల్సిన దాన్ని అతనికి అతనుగా వచ్చి నీ ప్లేట్లో వేసేలాగా చేసావు, అది నువ్వు తింటున్నావు.
హ్మ్.
ఇది చట్ట ప్రకారం నేరం కాకపోవచ్చు, కానీ సమాజం ప్రకారం కూడా, విలువల ప్రకారం కూడా అది నిలు నిజాయితీ లేకపోవటం కాకపోవచ్చు, ఇమ్మోరల్ కాకపోవచ్చు, పోనీ
ఓకే. హ్మ్. మరలా
స్టిల్ నేచర్ కాంటెక్స్లో అది కూడా నేరమే. కాబట్టి we all are soft criminals.
హ్మ్.
ఇక్కడ సంఘజీవి అనేటువంటి ఎవరు ఉండరు. All human beings are existentialist. వాళ్ళ జీవితం కోసమే బ్రతుకుతూ ఉంటారు. ఈ క్రమంలో సంఘజీవి అని ముసుగేసుకుని కొంతమంది, కొంతమంది సంఘజీవి అని నమ్ముతూ కొంతమంది ఐదరు ముసుగేసుకున్న వాళ్ళు మోసం చేస్తూ ఉంటారు, నమ్ముతున్న వాళ్ళు మోసపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సమాజాన్ని ఉన్నది ఉన్నట్టుగా నమ్మితే రెండే మార్గాలు ఉన్నాయి, ఐదర్ మోసం చేయటం ఆర్ మోసగించబడటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను సమాజాన్ని ఏమని డిఫైన్ చేస్తానంటే, ఒక బంగారు కడియం పట్టుకున్నటువంటి ముసలి పులి.
అవును. హ్మ్.
చిన్నప్పుడు కథలు చదువుకున్నప్పుడు ఆ పులి బంగారం కడియం పట్టుకుని ఉంటుంది. తను ముసలిది వేటాడలేకపోతుంది.
హ్మ్.
ఆ రోడ్డు వెంబడి వెళ్ళేటువంటి బాటసారుల్ని పిలుస్తుంది.
హ్మ్.
నేను చానాళ్ళు చాలామందిని తినేశాను, నేను చాలా జంతువులు తిని పాపాలు చేశాను, ఇప్పుడు నా వయసు అయిపోయింది, నేను రియలైజ్ అయ్యాను, ఇప్పుడు నేను ఓన్లీ శాకాహారమే తీసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీలాంటి వాళ్ళకి ఎవరైనా వెళ్తుంటే ఈ కడియం ఇచ్చి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను, వచ్చి ఈ కడియం తీసుకో అంటది.
హ్మ్. హ్మ్.
ఆ దగ్గరకు వస్తే చంపుకు తింటది.
హ్మ్.
సమాజం అంతే. సమాజం అనేది ఏంటి అని అంటే ఆ బంగారు కడియం పట్టుకున్నటువంటి ముసలి పులి.
హ్మ్.
మనందరం బాటసార్లు. సమాజం చెప్పినట్టుగా సమాజం దగ్గరికి వెళ్తే చంపుకు తినేస్తుంది. తిన్న తర్వాత ఇదేంటి ఇట్లా చేసావు అట్లా చేసావు అని అడగటానికి లేదు.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి నిర్భయ ఏం అడగలేదు, దిశ ఏమీ అడగలేదు, ఈ డాక్టర్ కూడా ఏం అడగలేదు.
హ్మ్.
చనిపోయిన తర్వాత అడిగేది ఏం లేదు కదా.
ఏముండదు.
సో అలా సమాజం సమాజంలో ఉన్న వాళ్ళని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళని భుజిస్తూ ఉంటుంది. ఎవరైతే నమ్మకుండా ముసుగేసుకున్నారో వాళ్ళు సమాజం పేరు చెప్పి వీళ్ళని పూజిస్తూ ఉంటారు. అది సమాజం.
అదే సార్, ఇప్పుడు కోతులను తీసుకోండి, ఏ జీవినైనా తీసుకోండి, అవి ఉన్న గ్రూప్ ప్రకారం తన జాతిని వేరే జాతి నుంచి కాపాడుకుంటాయి. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనే పరి ఆలోచనలో ఉంటాయి. ఒక మనిషి మాత్రం నేను సంఘజీవినని పేరు చెప్పుకుంటూ, సమాజం మాది అని చెప్పేసి చెప్పుకుంటూ, దాంట్లోనే ఎదుటి వ్యక్తిని ఎప్పుడు అణగదొక్కాలనే ప్రయత్నం చేస్తూ ఈర్ష్యాద్వేషాలతో బతుకుతుంటాడు.
ఎగ్జాక్ట్లీ.
ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మనిషి ఎప్పుడు చూడు అబద్ధాలు, నేరాలు, ఘోరాలు చేస్తూ ఉన్నప్పుడు చేస్తూ ఉన్నటువంటి ఈ మనిషి సంఘజీవిని చెప్పుకోవడం కారణం ఏంటి అసలు?
Because మనిషి తనకు తను మంచోడని లేబుల్ చేసుకోవటం, ఎందుకంటే తనకు లాంగ్వేజ్ ఉంది కదా.
హ్మ్.
కోతులు అన్నీ ఒక గుంపుగా ఉండి ఆ కోతిని తినేటువంటి పులి ఏదో వచ్చినప్పుడు ఒక అగ్రిమెంట్ చేసుకుని రోజుకో పులిని పంపిస్తామని అన్నాం.
నో.
అన్నీ కలిసి ఫైట్ చేస్తాయి, లేదంటే అన్నీ ఆహారం అయిపోతాయి.
హ్మ్.
ఏదో ఒకటి అన్నీ కలిపి చేస్తూ ఉంటాయి వీలైనంత వరకు చే వీలైనంత వరకు ఫైట్ చేసి వీళ్ళు కాకపోతేనే పారిపోతూ ఉంటాయి. కానీ మనుషులు అట్లా కాదు. మనుషులు కథల్లో కూడా జంతువులు మనిషి లక్షణాలు ఇచ్చారు.
హ్మ్.
ఆ అడవిలో రాజు పులి రోజు తింటుంటే పులియో సింహము రోజుకొక దాన్ని పంపించేవాళ్ళంట.
హ్మ్.
ఇది కూడా మనిషి యొక్క లక్షణం.
హ్మ్.
అడవికి రాజు పులి అని మనం చెప్తున్నాం, లేదా సింహం అంటున్నాం.
హ్మ్.
సింహానికి తెలియదు తన రాజు అని,
తెలియదు. అది మనిషి క్రియేట్ చేసి.
పులికి కూడా తెలియదు, మంత్రి ఎవరో కూడా తెలియదు.
హ్మ్.
కుక్క ఎట్లా బతుకుతుందో అడవిలో సింహం కూడా అలాగే బ్రతుకుతుంది, టైగర్ కూడా అలాగే బ్రతుకుతుంది, నక్క అలాగే బ్రతుకుతుంది.
హ్మ్.
కానీ మనం మన లక్షణాలన్నీ తీసుకెళ్ళి ఒకటి రాజు, సింహమేమో రాజు, గజరాజు, టైగర్ రాజు, లేకపోతే ఇంకోటి మంత్రి, ఇది కన్ని.
హ్మ్.
కొంగ దొంగ జపం చేస్తుంది.
హ్మ్.
కొంగ ఎందుకు దొంగ జపం చేస్తుంది? తన ఆహారం కోసం పదని ఏదో తిప్పలు పడుతుంది, దొంగతనంగా తన కొంగల్ని మోసం చేయట్లేదు.
చేయదు. <chuckles> అది. హ్మ్. ఇవన్నీ పేర్లు మనిషి పెట్టినయి.
ఇవన్నీ మనిషి లక్షణాలన్నీ జంతువులకు చెప్పి పెట్టేస్తుంది.
హ్మ్.
నక్క పాపం తన బ్రతుకు తను బ్రతుకుతుంది. నక్క సాటి నక్కల్ని మోసం చేయట్లేదు. అది సాటి మనుషుల్ని మోసం చేసే మనిషి నక్కనేమో నక్క జిత్తులు మా అంటున్నాడు. ఇట్లా మనిషి తన లక్షణాలని నేచర్లో ఉన్నవాడు చెప్తున్నా, అవేమి ఇవేమి పట్టించుకో, వాటి పని వాడు చేసుకుంటున్నా, వాటి బ్రతుకు వాటి బ్రతుకుతున్నాయి, వాటి చావు అవి చస్తూ ఉన్నాయి. కాబట్టి మనిషి సంఘజీవి కాదు, అయితే గీతే దొంగజీవి అవుతాడు. Man is a national sorry man is a natural animal.
హ్మ్.
చాలామంది యాక్సెప్ట్ చేయలేరు. యానిమల్ అనగానే ఆ సోషల్ మీడియాలో, యూట్యూబ్లో మొన్న ఒక ఛానల్కి వెళ్తే మనిషి కూడా జంతువా, అయితే నువ్వు కూడా జంతువేనా? నీ శరీరం జంతువు, నా శరీరం జంతువే.
యాక్చువల్లీ చాలామంది అట్లా ఎంబారెస్‌గా ఫీల్ అవుతుంటారు. కానీ అసలు వా వేరే జీవులతోని పోల్చడం కూడా తప్పే మనిషి.
Man is a natural being living in social condition.
హ్మ్. హ్మ్.
ఎగ్జిస్టెన్షియలిస్ట్గా నేనేం చెప్తూ ఉంటానంటే నా క్లయింట్స్ కానీ నా ఫాలోవర్స్ కానీ, man is not a social animal.
హ్మ్.
సొసైటీలో ఉంటున్నటువంటి న్యాచురల్ బీయింగ్ అంతే తప్ప సోషల్ యానిమల్.
హ్మ్.
సోషల్ యానిమల్ అని మీరు బిలీవ్ చేశారంటే then ఆ బంగారు కడియం పట్టుకున్నటువంటి పులిని మీరు బిలీవ్ చేసినట్లే, దానికి బలైపోవటం ఉంటుంది.
అది వేరు. ఆ! హ్మ్.
సో కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి. Every human being is a natural animal. తన శరీరంలో వచ్చేటువంటి మార్పులన్నీ కూడా నేచర్ ప్రకారమే వస్తాయి. But don't forget you are living in social condition. Social condition ఉందని తెలుసుకోవాలి. అందుకని చాలామంది ఎగ్జిస్టెన్షియలిస్ట్ని యాంటీ సోషల్ అంటూ ఉంటారు కొంతమంది తెలియక.
హ్మ్.
యాంటీ సోషల్ కాదు. ఓన్లీ ఎగ్జిస్టెన్షియలిస్ట్ సర్వసంగ పరిత్యాగ సన్యాసుల్లాగా నో, అది కూడా కాదు. సామాజిక జీవి కూడా కాదు, సంఘ వ్యతిరేకి కాదు, సర్వ సంఘ పరిత్యాగి కాదు, సామాజిక జీవి కూడా కాదు.
హ్మ్. హ్మ్.
మరెవరు ఎగ్జిస్టెన్షియలిస్ట్ అంటే ఎసోషల్ అంటారు.
హ్మ్.
ఎసోషల్ అంటే సంఘరహితుడు, సంఘంలోనే ఉంటాడు, సంఘంలో నియమాల్ని పాటిస్తూ ఉంటాడు, బట్ సంఘం యొక్క ప్రభావంలో పడనివాడు ఎగ్జిస్టెన్షియలిస్ట్.
హ్మ్. హ్మ్.
అవసరమైతే ఆ నియమాలు ఎందుకున్నాయో తెలుసుకుని దాంట్లో పొరపాట్లు ఉంటే కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తాడు, వాటి కోసం పోరాటం కూడా చేస్తాడు.
హ్మ్.
సంఘ జీవుల కంటే మోర్ రెస్పాన్సిబుల్ ఎగ్జిస్టెన్షియలిస్ట్.
హ్మ్.
సంఘాన్ని డ్యామేజ్ చేయడం, ఇంకా చెప్పాలంటే సంఘ జీవులే సంఘాన్ని డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. సంఘ జీవులే సర్వసంగ పరిత్యాగుల కింద మారుతారు, ఎందుకంటే వాళ్ళ మనసులో సంఘం ఉంది.
హ్మ్.
సంఘ జీవులే యాంటీ సోషల్గా మారే అవకాశం ఉంది. వాళ్ళు కూడా సమాజంలో పోటీ పడుతున్నారు, అందుకని యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారుతూ ఉంటారు.
హ్మ్.
ఎగ్జిస్టెన్షియలిస్ట్ is అనే ఏ సోషల్, సంఘరహితుడు మాత్రమే.
ఈ విషయంలో అడవి జాతి మనుషులుంటారు. ట్రైబల్. వాళ్ళు కూడా నేచర్‌లో ప్రతి జీవితో సమానంగా వాళ్ళు కూడా స ఒక సంఘజీవిగానే బతుకుతుంటారు. ఒక మోడర్న్ లైఫ్‌లో మోడర్న్ లైఫ్‌ని అనుభవిస్తున్నటువంటి ఈ మోడర్న్ మ్యాన్ హ్యూమన్ అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రమే నేచర్‌లో డిఫరెంట్ అనేది నా ఉద్దేశం.
అయితే మనిషి కరప్ట్ అవ్వటం మొదలైన తర్వాత, అంటే జంతువు నుంచి కరప్ట్ అయిన తర్వాత మనిషి వచ్చాడు. ఈవెన్ అడవి మనుషులు కూడా ట్రైబల్ దీంట్లో కూడా కొన్ని నియమాలు ఉంటాయి. అయితే ఇంత కరప్ట్ అవ్వలేదు.
ఆ! అది.
మేము ఆదిలాబాద్, ఆసిఫాబాద్ దగ్గర ఉన్నటువంటి జోడే ఘాట్ అనేటువంటి మన కొమరం భీం దానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక హైమన్ డ్రాఫ్ అనేటువంటి ఒక బ్రిటిష్ ఆయన వాళ్ళ కోసం మొత్తం తన జీవితాన్ని మొత్తం త్యాగం చేశారు.
హ్మ్. కొమరం భీమా? హ్మ్.
అతను దేవుడిలాగా చూస్తారు అక్కడ. ఆయన రాసిన బుక్లో చెప్పిందంటే, ఈ ఆసిఫాబాద్ మంచిర్యాలలో ఏదో ఒక రోడ్డు ఉంది, ఆ రోడ్డు అప్పటికి లేదు.
ఆ రోడ్డు శాంక్షన్ కానంతసేపే వీళ్ళ జీవితాలు సేఫ్.
ఓకే.
వన్స్ ఆ రోడ్డు వచ్చిందంటే రోడ్డుతో పాటు చాలా వచ్చేస్తాయి. రోడ్డు పక్కన షాపులు వస్తాయి, వెహికల్స్ వస్తాయి, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు కల్చర్ మారుతుంది, పోటీ పెరుగుతుంది.
హ్మ్.
ఆ నాగరికత అంటున్నాం, అంటే నగర జీవనం అలవాటు పడతారు.
ఆ! చేంజ్ అయితా ఉంటది. ఆ!
అటువంటి బట్టలు వేసుకోవాలి, అటువంటి సినిమాలు చూడాలి, ఇట్లాంటిది కాదు, అటువంటి ఆల్కహాల్ తాగాలి.
ఇట్లాంటి వాళ్ళకి ఈక్వల్‌గా ఉండాలి.
మెల్లమెల్లగా వీళ్ళ యొక్క ఆలోచన విధానం మారి వీళ్ళల్లో ఒకరినొకరు మోసం చేసుకోవటం మొదలవుతుంది.
హ్మ్.
అంతకుముందు మోసం లేదు, తక్కువ ఉంది.
వంద శాతం.
ఉన్నా సరే జంతువులతో పోలిస్తే కొంచెం ఉండొచ్చేమో, బట్ నగర నగరవాసులతో పోలిస్తే తక్కువ ఉంటుంది.
హ్మ్.
అందుకనే ఎంత ఈ టెక్నాలజికల్ డెవలప్మెంట్ జరిగి ఎంత ఆ మూమెంట్ పెరుగుతుందో అంత మనిషి కరప్ట్ అయ్యే అవకాశాలు పెరుగుతాయి.
హ్మ్.
ఎంత గ్లోబలైజేషన్ అయిపోతే అంత కరప్ట్ అయ్యే అవకాశాలు పెరుగుతాయి. అలాగని అవ్వకుండా ఉండమని నేను చెప్పట్లే.
హ్మ్. హ్మ్.
మార్పు సహజం, మార్పు అనివార్యం.
హ్మ్.
మార్పులో మార్పును ఆపలేరు.
హ్మ్.
కొంతమంది అట్లా కాకుండా నేను మారకుండా ఇట్లాగే ఉంటాను, కల్చర్ ముఖ్యము, ధోతి కట్టుకుని ఉంటాను, ఇంకోటి ఏదో అంటూ ఉంటారు. అలా ఉండలేము. మార్పు సహజం, మార్పు అనివార్యం కూడా. మార్పు జరుగుతూనే ఉంటుంది. మార్పులో కొట్టుకుపోకుండా ఉండాలి, మార్పును వాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
రైట్? ఈ రోజున కెమెరాలు ఉన్నాయి, వాడుకుంటున్నాం మనం.
అంతే.
నాకు వద్దు కెమెరాలు వద్దు, నేను పూర్వకాలంలాగా ఉంటాను, మెడిటేషన్ చేసుకుని నేను చెప్పేది మీ మీ మనసులోకి ప్రాణిక్ హీలింగ్ ఇంకో రకంగా కాస్మిక్ ఎనర్జీతో పంపిస్తాను అంటే అది మూర్ఖత్వం అవుతుంది.
హ్మ్.
సో మార్పు వల్ల ఉపయోగం లేదంటున్నా, పెద్దగా ఉపయోగం లేదు, కానీ మార్పుని ఉపయోగించుకోవచ్చు.
హ్మ్. అంతే.
అప్పుడైతే గట్టిగా చెప్పేవాడిని, ఇప్పుడైతే మైక్లో రికార్డ్ అయ్యి చెప్తున్నాం అంతే.
ఆ! అదే
ఉన్నాయి కాబట్టి మనం వాడుకుంటూ ఉన్నాం.
ఇప్పుడు టెక్నాలజీ పరంగా కాకుండా మోడర్న్ లైఫ్‌ని అనుభవిస్తున్నటువంటి మనిషి ఈ సంఘజీవిలా బతికేటువంటి ట్రైబల్ హ్యూమన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు డిఫరెంట్ అంటే మోడర్న్ హ్యూమన్‌లో ఉన్నటువంటి ఆలోచన విధానం, వాళ్ళలో ఉన్నటువంటి నెగెటివ్ ఎమోషన్స్ ఆహ్, ట్రైబల్ హ్యూమన్‌లో ఉండవు.
ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ ఎందుకంటే వాళ్ళు ఇంత మూమెంట్ లేదు, ఇంత ఎక్స్పోజ్ అవ్వలేదు. ఇప్పుడు అరకు వెళ్ళినా, లేకపోతే మన ఏటూరు నాగారం వెళ్ళినా, లేకపోతే ఆసిఫాబాద్ అడవుల్లోకి వెళ్ళినా అక్కడ ఉండేవాళ్ళు.
ఆ! ఆ!
ఇప్పుడు నేను అక్కడ ఆసిఫాబాద్ అడవుల్లోకి వెళ్తే వాళ్ళు ఒక టీ తయారు చేసి ఇచ్చారు.
హ్మ్.
ఆ టీ ఏంటంటే కొంత టీ పొడి అండ్ నిమ్మ ఆకు వేసి చేశారు, చాలా డిఫరెంట్ ఉంది.
హ్మ్.
అది ఇస్తే తీసుకున్నాను నేను. చాలామంది తీసుకున్న ఒకరిద్దరు నో అంటున్నారు. నో చెప్పొద్దు. ఎందుకు నో చెప్పొద్దు అంటే వాళ్ళు నమ్మలేరు,
హ్మ్.
భయం వేస్తుంది వాళ్ళకి. వన్స్ వాళ్ళ నుంచి డిస్కనెక్ట్ అయితే వాళ్ళకి మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళ జీవితం చాలా వల్నరబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ సిటీ నుంచి వచ్చిన వాళ్ళు మోర్ కరప్టెడ్ పీపుల్.
హ్మ్.
అలాగే మా ప్రాంతంలో పేరూరు అని ఒక ఊరు ఉంటుంది, వాజేడు పేరూరు అని.
హ్మ్. హ్మ్.
అప్పట్లో మా చిన్నప్పుడు అటు రోడ్డు కూడా ఉండేది కాదు, ఓన్లీ ఎండాకాలం మాత్రమే ఒకటి రెండు బస్సులు వెళ్ళేవి. అక్కడ ఒక ఎస్టీ హాస్టల్ ఉండేది, ట్రైబ్స్ కోసం ఉండే హాస్టల్.
హ్మ్. హ్మ్.
ఒకసారి నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ హాస్టల్లో ఉన్న ట్రైబ్ వాళ్ళకు ఒక ట్రంక్ పెట్టిస్తారు.
హ్మ్.
ట్రంక్ పెట్టిలో వాళ్ళ పుస్తకాలు, బట్టలు సర్దుకుని పెట్టుకోవాలి. దాంతోపాటు ప్రతి పెట్టెలోనూ ఒక రాయి ఉంది.
హ్మ్.
ఎందుకు ఆ రాయి అంటే ఎవడన్నా వస్తే దాన్ని తీసుకుని అటాక్ చేస్తారు. ఎలాగైతే అమెరికాలో పిస్టల్ పెట్టుకుంటున్నారు, గన్ పెట్టుకుంటున్నారు, అట్లా ఎందుకు?
హ్మ్.
వాళ్ళ సిచ్యువేషన్ వల్నరబుల్. ఈ కరప్టెడ్ పీపుల్ వస్తున్నారు, నమ్మలేరు అనమాట.
హ్మ్. నమ్మలేరు. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కూడా కొంత ఇంకొంత మరింత కరప్ట్ అయ్యారు.
హ్మ్.
అలాగే గతంతో పోలిస్తే ఇప్పుడు మోర్ కరప్టెడ్, ఇప్పటితో పోలిస్తే నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్లో ఇంకా కరప్టెడ్ ఉంటారు. సో ఇంకా ఇంకా కరప్ట్ అవుతూనే ఉంటుంది. ఎప్పుడైతే సైన్స్ పేరు మీద ఈ టెక్నాలజికల్ డెవలప్మెంట్ జరిగి, డెవలప్మెంట్ పేరు మీద ఈ వ్యాపారాలు జరుగుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనిషి కరప్ట్ అయిపోతూ ఉంటాడు. ఇది ఎక్కడికంటే నెవర్ ఎండింగ్, లాస్ట్కి మానవ జాతి అంతరించేదాకా కరప్ట్ అవుతూనే ఉంటాడు.
ప్రతి జీవిలాగే ట్రైబల్ హ్యూమన్ కూడా తన జాతి రక్షణ కోసం అందరూ కలిసి ఒక దగ్గర జీవించడం అనేది జరుగుతూ ఉంటుంది. అదే రకంగా మోడర్న్ హ్యూమన్ కూడా ఒక సంఘం ఏర్పాటు చేసుకొని దాంట్లో బతుకుతూ అందరం ఒక దగ్గర ఉంటే ఏదో ఒక ప్రళయం, ఏదో ఒక విషయం నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో దగ్గరగా ఉంటూ తన యొక్క మనసులో ఉన్నటువంటి భయాన్ని అనుసరించి ఒక దగ్గరగా ఉంటూనే ఒక మనిషిని ఇంకో మనిషి ఈర్ష్యాద్వేషాలతో రకరకాలుగా తోసిపడేయాలి, తొక్కేయాలి అనేటువంటి ఉద్దేశంతోనే బతుకుతున్నాడు తప్ప మిగతా జీవుల్లాగా ఒక ట్రైబల్ హ్యూమన్ లాగా బతకడం లేదు. ఇది మోడర్న్ హ్యూమన్ లైఫ్లో ఉన్నటువంటి అతి ఘోరమైనటువంటి విషయం అనేది నా ఉద్దేశం.
Exactly exactly.